ధ్యానానికి ముందు నా యొక్క జర్నీ తీసుకున్నట్లయితే మాది ఖమ్మం అంటే హైదరాబాద్కి ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడ కాస్మిక్ వ్యాలీ కూడా ఉంది మనకు, బ్రహ్మాండమైనటువంటి మెడిటేషన్ సెంటర్. ఖమ్మంలో ఎంతో మంది మాస్టర్స్ ఉన్నారు. ఆ ఖమ్మంకు చాలా దగ్గర ఒక పల్లెటూరు మాది. అయితే మాది పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబం. మా తాతగారు, మా నాన్నగారు వాళ్ళు ఆరు బ్రదర్స్, ఇద్దరు సిస్టర్స్, ఇట్లా ఉన్న కుటుంబం చాలా సంపన్నమైన కుటుంబం. మా తాతగారు ఆ చుట్టుపక్కల ఇంకా కొన్ని ఊర్లలో కూడా కరణికం చేసి అందరూ ఇంటికి వచ్చి పోవడము, ఎంతోమంది పాలేర్లు, పాడి పంట ఇట్లా సమృద్ధిగా ఉన్నటువంటి సంసారం. దాంట్లో నేను మా తాతగారికి పెద్ద కొడుకు, పెద్ద కూతురు. మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు గారు, మా అమ్మగారి పేరు పార్వతి. ఈ రకంగా ఉన్న నేపథ్యంలో దేనికి లోటు అనేది లేదు మాకు. కానీ చిన్నప్పటి నుంచి నేను ఎవరితో మాట్లాడినా చాలా ప్లీజింగ్గా ఉండేది. మామూలుగా పల్లెటూర్లలో ఏంటి అంటే చాలా పని వాళ్ళ మీద ఎంతో అధికారం చూపిస్తూ ఉంటారు. కానీ నేను ఎవరిని ఏ ఏది అడిగినా వాళ్ళను కొంచెం ఇది చేసి పెడతారా అని నా యొక్క ప్రేమతో, నా యొక్క ప్లీజింగ్ మెంటాలిటీతో ఉండేదాన్ని. ఈ రకంగా ఉన్న నేపథ్యంలో నేను మా ఊర్లోనే నేను సెకండ్ క్లాస్ వరకు చదువుకున్నాను. థర్డ్ క్లాస్లో నాకు టైఫాయిడ్ ఫీవర్ రావడం జరిగింది. అయితే అప్పుడు ఇంకా స్కూల్కి పంపలేదు మా నాన్నగారు వాళ్ళు. పంపకుండా వన్ ఇయర్ అంతా కూడా నేను ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఫోర్ ఫైవ్ మంత్స్ ఉన్నా కూడా రెస్ట్ అంతా. అయితే మా తాతగారంటే ఆ రోజులలో చాలా హడలు. మా నాన్నగారన్నా ఆ ఊర్లో ఎవరింటికి వెళ్ళి ఆడుకొని మమ్మల్ని ఆ ఊళ్ళో ఇంకా కొద్దిగా ఫేమస్ ఎవరైతే ఉన్నారో రెడ్డిస్ వాళ్ళ పిల్లలతో మాత్రమే ఆడుకోవాలి. అయితే ఎలాగో స్కూల్ లేదు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకొని వస్తాను అని చెప్పేసి వెళ్తున్నా. అది six to sorry six to seven years ఉండొచ్చు అని అనుకుంటున్నా. అయితే మాకు పొలం పనులకి వెళ్ళిపోతారు పొద్దున్నే, అసలు వీధులలో కనిపించరు టెన్ దాటితే, చాలా చిన్న పల్లెటూరు. అయితే నేను మా ఇంట్లోంచి బయలుదేరి కొద్దిగా దూరం వెళ్ళానో లేదో, అది ఆ, ఒక గాలి నన్ను ఇలా తిప్పుతూ దాదాపు ఒక ముప్పై ఐదు నలభై అడుగుల అంత ఎత్తు పైకి తీసుకెళ్ళిపోయింది. వెంటనే ఆంజనేయ స్వామి డైవ్ చేస్తున్నట్టు మారిపోయింది నా శరీరము. మళ్ళా ఆ గాలి ఎక్కడి వరకు తీసుకెళ్ళిందంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, ఆ రెడ్డిస్ ఇళ్ళను గడి అంటారు తెలంగాణలో. ఆ గడి ముందు, ఆ గేట్ ముందు మెల్లగా మళ్ళా ఇలా ఒక టొర్నాడో వచ్చినట్టు మెల్లగా దింపింది. దింపితే నేను ఈ ట్రావెల్ని ఎంజాయ్ చేయట్లేదు, ఇది ఎందుకు జరుగుతుంది అని ఆలోచించడం లేదు. కానీ ఒకటే ఏం ఆలోచిస్తున్నా అంటే మా ఇంట్లో చిన్న జ్వరం వచ్చినా ఒక సూది కాల్చి ఆ వైద్యుడు వచ్చేసి ఇక్కడ ఒక మ- చురకేసి దాని మీద ఒక చిక్కుడాకు బచ్చలాకు ఏదో పెట్టి అలా ఉంచేవారు ఆయన కొద్దిసేపు. అదొక ట్రీట్మెంట్, లేకపోతే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్.